తనకి కూతురుగా పుట్టడం వల్ల తరిస్తానని ఆయన తపిస్తే కూతురుగా వచ్చిందా? తపిస్తే కూతురుగా వచ్చింది. దక్షుడికి కూతురై దాక్షాయణి అని పేరెట్టుకుని దక్షుడికి వైభవాన్ని ఇచ్చింది. అందువల్ల అల్లుడయ్యాడేమో కానీ ఆవిడ అనుగ్రహించాలనుకున్నప్పుడల్లా కూతురు అవుతుంది. కాత్యాయన మహర్షిని అనుగ్రహించాలనుకుంది కాత్యాయన అయింది, దక్షుణ్ణి అనుగ్రహించాలనుకుంది దాక్షాయణ అయింది, హిమవంతుణ్ణి అనుగ్రహించాలనుకుంది హైమవతి అయింది. ఆవిడ కూతురుగా ఎంతమందికైనా వస్తుంది భక్తి కలిగిన వాళ్ళకి. భర్త మాత్రం ఎన్ని జన్మలెత్తినా ఒకటే, అది ఆవిడ పాతివ్రత్యం. ఆవిడ ఏ రూపం తీసుకోనివ్వండి, భర్త మాత్రం పరమేశ్వరుడు. అందుకే శంకర భగవత్పాదులు శివే శృంగారార్ద్ర తదితర జనే కుచ్చనపరా అంటారు. ఆవిడ అంతటి మహాపతివ్రత. అటువంటి తల్లి దక్ష ప్రజాపతి తనకి భర్త కాబట్టి అల్లుడైపోయాడు అనుకున్నాడంతే ఈ వెర్రివాడు. ఇంత జ్ఞానం పకైపోయింది, అహంకారం పెరిగిపోయింది. పెరిగిపోయి తను వస్తే ఆయన లేవలేదని కోపడ్డాడు. అనయము లుప్త క్రియాకలాపుండు, మానహీనుండు, మర్యాద లేనివాడు, ఉన్మత్త చరుండు, ఉగ్రభూత ప్రేత పిశాచయుక్తుడు అని అనకూడని మాటలన్నీ పరమేశ్వరుణ్ణి అనేశాడు. అనేసి ఆయన ఏమీ మాట్లాడలేదు. తనింత కోపడినా తను ఆయన మాట్లాడలేదు, ఇంకో కోపం. ఆయన్ని రెచ్చగొట్టాలనుకున్నాడు. అనుకుని ఈశ్వరుడికి హవిస్సులో భాగం లేని యాగం మొదలుపెట్టాడు. అందరూ వెడుతున్నారు. ఇప్పుడు ఈ వెర్రి వ్యాప్తి చెందుతోంది. ఆ యాగానికి అందరూ వెళ్ళడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ లోకానికి ఓ పాఠం చెప్పించారు. కాబట్టి ఆవిడంత అమాయకురాలు, భర్త వద్దంటే వెళ్ళేటటువంటి స్థితి ఉన్నది కాదు పార్వతీదేవి. ఆవిడ శివా రుద్రస్య భేషజీ విశ్వస్య భేషజీ. ఆవిడ ఏమీ తెలియని దానిలా వెళ్ళింది. ఆ యజ్ఞము కనుగొనగా ఈ వివిధ గుణంబులద్ది ఏగెదరదిగో దేవా మనమిప్పుడు అచ అచటికి పోవలనని కోర్కె నాకు పుట్టెడు నభవా. మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నారయ్యా, అదిగో రే దేవతలు ఋషులు అందరు విమానాల్లో వెడుతున్నారు, నాకు వెడదామనుంది పరమేశ్వర, అందుకని వెడదాం. ఒకవేళ వెడితే ఏమవుతుందంటావేమో, అంతమంది చెల్లెళ్ళింటికి వెళ్ళడం అనేటటువంటిది కష్టం కదా అస్తమానం. నాన్నగారింట్లో ఉత్సవానికి వెడితే నా అక్క చెల్లెళ్ళందరూ కూడా వాళ్ళ భర్తలతో వస్తారు, ఒక్కసారి అక్కడ చూసి చెయ్యొచ్చు. ఎంత లౌకికంగా మాట్లాడిందోనండి ఆవిడ. కాబట్టి మనం కలిసి వెడదాం. మా నాన్నగారు పిలవలేదు కదా, పిలవకుండా ఎలా వెడదామంటావేమో శివ, ధర్మం అన్న మాటకి నువ్వేగా నిర్వచనం, నీకు తెలియని ధర్మం లేదుగా. అనయము పిలువక యుండన్ చన అనుచితమందువేని జనక గురు సుహృత్ జననాయక గేహములకు చనుచుందురు పిలువకున్న సజ్జనులధిప.
నాలుగు ఇళ్లకి పిలుపు లేకుండా వెళ్ళవచ్చు అని ధర్మశాస్త్రం చెప్తోంది. తండ్రి గారింటికి పెళ్ళైన ఆడపిల్లకి పిలుపు ఉండక్కర్లేదు. ఎందుకని అంటే చతుర్థి విభక్తి వేసి దానం చెయ్యనిది కన్యాదానమే. ఆ పిల్లని చతుర్థి విభక్తి వేసి ఇచ్చేయలేదు, అందుకని ఆ పిల్లకి ఆ ఇంట్లో స్థానం ఉంది. రెండు వంశాల్ని ఉద్ధరించగలదు, అందుకే ఆడపిల్ల. కాబట్టి ఆడపిల్ల పిలవకపోయినా పుట్టింటికి వెళ్ళొచ్చు, అధికారం ఉంది. జనక గురు, గురువుగారి ఇంట్లో ఏదైనా ఉత్సవం జరుగుతుంటే గురువుగారు పిలవాలని నియమం లేదు, గురువుగారింటికి వెళ్ళొచ్చు. సుహృత్, మంచి స్నేహితుడు, అతను పిలవలేదని ఆగకూడదు, అతని ఇంటికి వెళ్ళాలి. జననాయక, భూమిని పరిపాలించే రాజు, రాజు ఇంట్లో ఉత్సవం జరిగితే వెళ్ళొచ్చు. చనుచుందురు పిలువకున్న సజ్జనులధిప, వెడుతుంటారు కదా, ధర్మం కదా, మా నాన్నగారు పిలవాలని ఎక్కడుంది కాబట్టి నేను పెడతాను, మీరు వస్తే బాగుంటుంది. ఆయన అన్నాడు, నాకేం కోపం లేదు పార్వతి, నీకెప్పుడు చెప్పలేదు, ఒకప్పుడు మీ నాన్న నన్ను ఇలా అవమానించాడు, ఇప్పుడు నేను కాని వస్తే కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు ఆర్యులేగవారనాదరమున బొమలు ముడులు వేచి భూరిరోషాక్షులై చూతురదియుకాక సొతతి వినుము వినుముత్కృష్టుండగు ప్రజాపతులలో దక్షుడు ఒకడైనను నా అనుబంధముచే నీ జనకునిచే పూజ బడయ జాలవు తరుణి. మీ తండ్రి చాలా గొప్పవాడే అయినా నా భార్యవన్న కారణం చేత నిన్ను పూజించడు, నిన్ను ప్రేమతో పలకరించడు, నా మాట విను. బొమలు ముడులు వేయిచి కోపంతో చూస్తే సిగ్గుపడతావు, వెళ్ళకన్నాడు. ఆవిడ శివుణ్ణి రుద్రుణ్ణి చెయ్యాలి, చేసి అక్కడ పాఠం చెప్పించాలి. అందుకని ఆవిడంది ఏమీ చెప్పకుండా ఆవిడ చటుక్కున తిరిగి పుట్టింటికి బయలుదేరి. ధర్మసూక్ష్మం చెప్పిందిగా పిలవకుండా వెళ్ళొచ్చని. పరమేశ్వరుడు అన్నాడు, ఆమె ఒక్కతే వెళ్ళడానికి వీల్లేదు, ప్రమదగణాలన్నీ వెళ్ళండి, విషినికర్రలు, అద్దాలు, చీరలు, చీనాంబరాలు, వాహనాలు అన్నీ పట్టుకెళ్ళండి, నందీశ్వరా వెళ్ళి ఆవిడ్ని వహించి తీసుకెళ్ళన్నాడు. ఆవిడ వెళ్ళింది దక్ష ప్రజాపతి దగ్గరికి. సరే, తర్వాత కథంతా మీకు తెలుసు. దక్ష ప్రజాపతి పలకరించనే లేదు. జననియు సోదరులు తక్క అన్నారు పోతన గారు. తల్లి తోడపుట్టిన వాళ్ళు సోదరులు తప్ప ఎవ్వరూ పలకరించలేదు ఆవిడ. ఎందుకని? దక్షుడు కోప్పడతాడేమో అని భయం. దక్షుడిలా చూసి ముఖం తిప్పేసుకున్నాడు. ఆవిడ వెళ్ళి నిలబడి అడిగింది, ఏరా నీకు పరమశివుడు పనికి రాలేదు, పరమశివుడికి హవిస్సు లేని యాగం చేస్తున్నావు, శివుడంటే అంత చేతకానివాడు అనుకుంటున్నావా? ఆయన మహానుభావుడు, ఆయన పాద సరోజం, ఆ పాద సరోజములకు అంటుకున్నటువంటి ఆ ధూళికణాల్ని సమ్మతి దాల్సరే మస్తకంబులను సరస్వతీ భర్త అయిన చతుర్ముఖ బ్రహ్మగారు కిరీటాల మీద చల్లుకుంటాడు, నీకు తెలీదా?
అటువంటి వాణ్ణి పట్టుకొని ఆయన అలాంటి వాడు ఇలాంటి వాడు అని ఆయన్ని నింద చేసి ఆయన్ని యాగానికి పిలవడం మానేశావా? భవో నహో ద్వేష్టి శివం శివేతరహ అని అడిగింది ఆవిడ. పరమేశ్వరుణ్ణి నింద చేసిన చోట, శివుణ్ణి వద్దు అన్న చోట శివం ఎలా కలుగుతుందిరా, మంగళం ఎలా కలుగుతుంది? కాబట్టి మంగళం కలగదు, నీకు అమంగళం కలుగుతుంది అని నేను ఈ శరీరంతో ఉంటే పరమేశ్వరుడు నన్ను ఎడమ తొడ మీద కూర్చోపెట్టుకుని పరమ ప్రేమతో, ఆయనకి కాపట్యం తెలియదు, ఆయన దాక్షాయణి అంటాడు, నా ఒంటి మీద తేళ్లు జర్రీలు పాకినట్టుంటాయి, నిన్ను అనుగ్రహించడానికి నీకు కూతురుగా వస్తే నా భర్తను అవమానిస్తావా? నా భర్తని అవమానించిన చోట నా భర్త అవమానింపబడినటువంటి అవమానించిన వాడి కూతురుగా ఆ పేరుతో ఇంకా నేను ఉండను. జనుడు అజ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన ఎన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి ఆ ఎనగు నిందించిన నీ తనూభవయనంగా నోర్వా ఈ హేయభాజనమైన ఈ శరీరమున్ విడిచి భాస్వశుద్ధి ప్రాపించదన్ అంది. ఇక ఈ శరీరంతో నేను ఈ లోకంలో తిరగను. తిరిగితే దక్షుడి కూతురు దాక్షాయణి అంటారు, నువ్వు నా భర్తను అవమానించావు, నీ నా భర్తని అవమానించిన చోట ఇక మంగళం అన్నది జరగడానికి వీల్లేదు, ఇక ఈ శరీరంతో నేను ఉండను, ఇక దాక్షాయణి అన్న పేరుతో నేను పలకను, కాబట్టి ఇప్పుడే యోగాగ్నిలో ఈ శరీరం వదిలేస్తున్నానని ఆవిడ యోగాగ్ని రగిల్చి ఒక్కసారి ఆ అగ్నిహోత్రంలో బూది కుప్పై పడిపోయింది. ఇప్పటి వరకు శివుడు పరమశివుడు, ఆయన ఏమీ మాట్లాడలేదు, అలాగే కూర్చున్నాడు. పోన్లే అజ్ఞానం ఏదో దక్షుడు అన్నాడని. ఇక్కడ ప్రమదగణాల్ని భృగువు ఆభిచారిక హోమం చేసి తరిమి కొట్టాడు. నారదుడు వెళ్ళి చెప్పాడు పరమశివుడికి, పార్వతీదేవి శరీరాన్ని విడిచిపెట్టేసింది. పార్వతీదేవి కాదు, ఆవిడ దాక్షాయిణిగా శరీరాన్ని విడిచిపెట్టేసింది, దక్షుడు అవమానించాడయా అన్నాడు. ఈ మాట వింటే శివుడు రుద్రుడయ్యాడు. అర్జుండుగ్రుడు నీలకంఠుడి దైత్యారాతి దష్టోష్టుడై ఆజ్యద్భూరి మృగేంద్ర రోషమున భీమ ప్రక్రియన్ నవ్వుచున్ విద్యుద్వహ్ని శిఖా సముచ్చయ రుచిన్ వెల్గొందు చెంచజ్జటన్ సద్య క్రోధముతోడ పూంచి వైచన్ క్ష్మాచక్ర మధ్యంబున. ఆ జటలో ఉన్నటువంటి ఒక జటని ఆ జటాజూటంలోంచి పీకి మహారుద్రుడై సింహం గర్జన చేసినట్టుగా గర్జించి ఒక్క గంతు గింతి ఆ జటని తీసి భూచక్రం మధ్యలో వేసి కొట్టాడు. అంతే, ఆయన రుద్రుడవగానే అభ్రం లిహాదభ్ర విభ్రమ భ్రభ్రమ కృణీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికాజాల జజ్వల్యమాన కేశములు మెరయ.
జెండ దిగ్వేదండ శుంఠాప దుర్దండ సహస్రద్యుతి హేతి సంఘమొప్ప వీక్షణద్యుతిలోకలో వీక్షణద్యు వీక్షణత్రయలోక వీక్షణద్యుతిలోక నీక్షణగతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన కరాళ దంష్ట్రలు విలుంగ ఘన కపాలాస్తి మలికలు దనర లోక భీకరుండగుచు వీరభద్రుడు దయించే మారట రుద్రుడగుచు. ఒక్కసారి పెద్ద జ్వాలలు వెలుగుతున్న వెలుగులు లాంటి కేశాలతో భూమ్యాకాశములు కలిసిపోయేటట్టుగా ఒక భయంకరమైన రూపం ఒకటి ఉద్భవించింది. అంతే. ఆయన పరమేశ్వరుడికి మొక్కి వెంటనే దక్షయజ్ఞ ధ్వంసం చేసేయి అన్నాడు. అంతే. ఆ పట్టిసం పట్టుకుని వెళ్ళిపోయాడు. దక్షయజ్ఞాన్నంతటినీ ధ్వంసం చేస్తే దక్షయజ్ఞంలో యజ్ఞ రూపంలో ఉన్నది ఆ యజ్ఞము లేడి రూపాన్ని దాల్చి లేచి పారిపోయింది. దక్ష ప్రజాపతి ఒంటి మీద కూర్చుని కత్తులతో పొడి చేసిన మంత్రపూతం అవడం వల్ల మరణించకపోతే తలకాయని ఇలా చుట్టేసి పీకేసి హోమగుండంలో పారేశాడు. ప్రమథగణాలు మూత్ర విసర్జన చేసేసాయి హోమగం హోమగుండాల్లో. దక్షయజ్ఞానికి వెళ్ళిన వాళ్ళందరికీ వీపులు పగిలిపోయాయి దేవతలకి. ఏడుస్తూ దేవతలందరూ పారిపోయారు. ఆవిడ శివుణ్ణి రుద్రుణ్ణి చేసింది. అప్పుడు వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ఆయన అన్నాడు, మీకు బుద్ధి ఉందిరా, ఆయన జోలికా పెడతారు, పరమేశ్వరుణ్ణి పరమేశ్వరుడిగా ఉంచండి, పరమశివుణ్ణి రుద్రుణ్ణి చేశారు. అర్థమైందా దాని ఫలితం ఎలా ఉంటుందో? కానీ ఆయన ఎప్పుడూ పరమశివుడే. వెళ్ళి క్షమార్పణ చెప్పండి, ఉదారుడు. అందుకే సదాశివ అని పేరు. ఉగ్రహ సదాశివ. ఆయన కోపంగా ఉన్నట్టుంటాడు, కానీ ఆయన సదాశివుడే. ఎప్పుడే పాపాన్ని పోగొడతాడు తప్ప, మీరు చేసిన దోషాన్ని నిర్మూలిస్తాడు తప్ప, ఆయన అదే కడుపులో పెట్టుకుని పాడు చేసేటటువంటి వాడు కాదు. తండ్రితనం మహానుభావుడిది. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి స్తోత్రం చేశారు. ఆయన నిర్మలంగా మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఆయన ఓ వటవృక్షం కింద సనకసనందనాదులకి మౌనముద్రతో ఆ చిన్ముద్ర పట్టి జ్ఞానబోధ చేస్తూ హాయిగా మంగళప్రదంగా ప్రసన్నమూర్తిగా కూర్చునున్నాడు. ఇప్పుడు వెళ్ళి ఆయన దగ్గర పడి ఏడిచారు. ఎవరెవరికి ఏ బాధలు కలిగాయో వాళ్ళందరికీ ఉపశాంతినిచ్చాడు. భగుడు అన్న ఆయనకి కళ్ళు పీకేశాడు నందీశ్వరుడు, మళ్ళీ దర్భరూపంలో కళ్ళిచ్చాడు. పూష అనబడేటటువంటి ఆ ద్వాదశాదిత్యుల్లో సూర్యుడికి పళ్ళు పీకేశాడు. చండీశ్వరుడు ధనస్సు పెట్టి కొడితే పళ్ళన్నీ రాలిపోయాయి. బహుశా కోట ముప్పై రెండు పళ్ళు రాలిపోతాయన్న సామెత అప్పుడే పుట్టిందేమో. చండీశ్వరుడు ధనస్సు పెట్టి కొడితే పళ్ళన్నీ పడిపోతే తినడానికి ఆయనకి శక్తి లేకపోతే అప్పుడు మళ్ళీ శివుడు వరం ఇచ్చాడు. యజమానుల దంతములతో నువ్వు పిండి పదార్థములు తింటావు, పాయసం తింటావు అని.
అలా ఎవరెవరికి ఏ ఇబ్బంది కలిగిందో ఆ ఇబ్బందులన్నీ తొలగించాడు. తొలగించి దక్ష ప్రజాపతికి గొర్రె తలకాయ పెట్టి మళ్ళీ జీవం పోశాడు. పోసి యజ్ఞం మధ్యలో ఆగిపోకూడదు కాబట్టి వెళ్ళి నువ్వు ఆ యజ్ఞం పూర్తి చేయమన్నాడు. తాను మంగళమూర్తి అయి అలాగే కూర్చుని ఉండిపోయాడు. కూర్చుని ఉండిపోయి మళ్ళీ లోకోపకారం చేసి లోకాన్నంతటినీ దిద్దితే అప్పుడు దక్ష ప్రజాపతితో సహా అందరూ ఆయన కాళ్ల మీద పడి నమస్కారం చేసి, అయ్యా మాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడూ మేము ఇటువంటి పనులు చేయమన్నారు. కాబట్టి ఆ